హండ్రెడ్ రూపీస్తో savings స్టార్ట్ చేసిన మనకి వన్ మంత్ టార్గెట్లో పెట్టుకున్న తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి ఈ అమౌంట్ అయితే ఎంత ఎక్కువగా కనిపిస్తుందండి, చూసారు కదా. అందుకే చిన్న చిన్న అమౌంట్ తోటి స్టార్ట్ చేస్తే మనకి పెద్ద. హాయ్ హలో నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ ఐడియాతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఏంటంటే కనుక జూన్ నెల వచ్చిందంటే కనుక, I mean ఇది మే నెల కాబట్టి నెక్స్ట్ మంత్ జూన్ వచ్చిందంటే కనుక మన పిల్లలకి స్కూల్ రీఓపెనింగ్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం మన పిల్లలకి ఒక ట్వంటీ థౌజండ్ వరకు అయితే అవసరమైతే ఉంటుందండి. సో అది ఏంటంటే కనుక ఒక్కరే అదంతా మేనేజ్ చేయాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక హౌస్ వైఫ్గా ఎంతో కొంత మనం మనీని సేవ్ చేస్తే కనుక మన పిల్లలకి అవసరమైనటువంటి వస్తువులు మనం కొనడానికి మనం భయపడవసరం లేకోకుండా ఉంటుంది. నేనైతే ఈ వీడియోలో అయితే రెండు టిప్లు అయితే చెప్తానండి. అది మీకు ఏది నచ్చితే కనుక అది యూజ్ చేయండి. ఏంటంటే కనుక ఇద్దరు కలిసి సేవింగ్ చేస్తే కనుక ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది. లేదు మా హస్బెండ్ అయితే చేయరు, నేను ఒక్కదాన్నే చేస్తాను అనుకుంటే కనుక, మీరు ఒక్కరే చేయాలనుకుంటే కనుక మ్యాక్సిమం ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే మీరు ఈ మంత్ సేవ్ చేయొచ్చండి. అంటే మే సెవెంత్ నుంచి జూన్ సిక్స్త్ వరకు అయితే వన్ మంత్ టార్గెట్ అయితే పెట్టుకోండి. ఈ వన్ మంత్ టార్గెట్లో మీరు ఎంతైతే సేవ్ చేయగలరు, మ్యాక్సిమం టెన్ రూపీస్ కాడ నుంచి కూడా మీరు సేవ్ చేయొచ్చండి. ఎందుకంటే టెన్ రూపీస్ డైలీ సేవ్ చేయడం వల్ల ఏంటంటే వన్ మంత్ అయ్యేటప్పటికి కనీసం త్రీ హండ్రెడ్ అవుతుంది కదండి. త్రీ హండ్రెడ్ మనకి ఏదైనా పిల్లలకి కలర్ పెన్సిల్స్ కొనడానికైనా, స్కెచెస్ కొనడానికైనా, డ్రాయింగ్ బుక్స్ కొనడానికైనా, చిన్న చిన్న వస్తువులు కొనడానికైనా ఉపయోగపడుతుంది కదండి. సో మన చిన్న చిన్నగా పొదుపు చేసిందే పెద్దగా అవుతుందని నేను లాస్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను మీ Lakshmi money saving and vlogs video అండి. ఈ వీడియోలో ఏంటంటే కనుక నేను ఇక మీదట వ్లాగ్స్ కూడా చేద్దామని అనుకుంటున్నాను, టైం కుదిరితే. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియో స్కిప్ చేస్తే కనుక అర్థం కాదండి. వీడియో ఏంటంటే కనుక వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు చే సేవ్ చేస్తే కనుక కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది. వైఫ్ ఒక్కరే చేయాలంటే కనుక చాలా అమౌంట్ అయితే తక్కువ అవుతుందండి. ఏంటంటే చెప్పాలనుకునేది మ్యాక్సిమం మీరు ఒక టార్గెట్ అయితే పెట్టుకోండి. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే కనుక ఈ రోజు డేట్ వేసుకోండి, లేదంటే రేపు నుంచి స్టార్ట్ చేస్తే కనుక రేపు డేట్ వేసుకోండి. ఒక వైఫ్ వచ్చి అట్లీస్ట్ యాభై రూపాయలు డైలీ అయితే పక్కన పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఏంటంటే కనుక యాభై రూపాయలు మనం ఏదో ఖర్చును తగ్గించుకుని పక్కనైతే పెట్టడం చాలా ఈజీ అండి. మనం చేయాలి మన మనసులో ఉంటే కనుక ఎలాగైనా చేయొచ్చండి. మనం చేయలేము మనకి ఎందుకులే అనుకుంటే కనుక ఏమీ చేయలేమండి. తర్వాత వైఫ్ ఒక ఫిఫ్టీ రూపీస్ పెడితే కనుక హస్బెండ్ కూడా ఎవరైనా ఈ రోజుల్లో వంద రూపాయలు ఖర్చు పెట్టడం చాలా ఈజీ అండి. అదే వంద రూపాయలు సేవ్ చేయడం ఎంత కష్టం అనేది స్టార్టింగ్ స్టేజ్లో తెలుస్తుందండి. ఈ వంద రూపాయలు ఒకసారి మీరు సేవ్ చేయడం పక్ అంటే పక్కన పెట్టడం అలవాటు చేశారనుకోండి సేవ్ చేయడం, ఇక మీదట మీరు కూడా ఖర్చుని తగ్గించడానికి ట్రై చేస్తారు. చూసారు కదా, ఈ విధంగా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరూ సేవ్ చేస్తే కనుక చాలా అమౌంట్ అవుతుంది. లేదు వైఫ్ ఒక్కరే సేవ్ చేస్తే కనుక అమౌంట్ అయితే తక్కువ అవుతుందండి. అంటే తను ఒక వైఫ్ వచ్చి ఫిఫ్టీ రూపీసే సేవ్ చేస్తే కనుక మంత్కి వచ్చేటప్పటికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుందండి. అదే ఇద్దరు సేవ్ చేస్తే కనుక నాలుగు వేల ఐదు వందల వరకు మన మంత్కి అయితే సేవ్ చేయగలుగుతాం. లేదు ఇద్దరు కూడా చెరోక వంద సేవ్ చేస్తాం అనుకుంటే కనుక ఇప్పుడు వైఫ్ అండ్ వైఫ్ ఒక హండ్రెడ్, అలాగే హస్బెండ్ ఒక హండ్రెడ్ అయితే మనం ఈ నెల మొత్తం ఒక ఆరు వేలు దాకా సేవ్ చేయొచ్చు కదండి. ఆరు వేలు దాకా సేవ్ చేసామంటే మ్యాక్సిమం పిల్లలిద్దరికీ బుక్స్కి అయితే వచ్చేస్తాయండి. సో ఇలాగ మేనేజ్ చేసుకుంటే కనుక ఏదైనా మనం ఈజీగా వేరే చోట అప్పు చేయకోకుండా మన మనం సేవ్ చేసిన డబ్బులతోటే మన పిల్లలకి అవసరమైన వస్తువులు అయితే కొనొచ్చండి. అదేవిధంగా లేదండి మేము ఇంకెక్కువే సేవ్ చేయగలుగుతాం, మాకు డైలీ మేము మాకు ఇంత అమౌంట్ అని వస్తుంది, ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే డైలీ అమౌంట్ వస్తుందండి. మేము ఇద్దరం కలిసి మాకైతే ఖర్చు ఏమి ఉండదండి, డైలీ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది కాబట్టి మాకు ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి డైలీ మేము ఒక ఇద్దరు ఒక కూలిపోయినా లేదంటే కనుక మా హస్బెండ్ వైఫ్ ఇద్దరు కష్టపడే వాళ్ళు ఉంటే కనుక ఇద్దరికి చెరొక ఫైవ్ హండ్రెడ్ వస్తే కనుక డైలీ థౌజండ్ వస్తుంది కాబట్టి ఒక ఫైవ్ హండ్రెడ్ పక్కన పెడితే కనుక మీరు మంత్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే సేవ్ చేయొచ్చండి. అదేవిధంగా లేదు అంత కూడా మేము సేవ్ చేయలేమనుకుంటే ఫోర్ హండ్రెడ్ అంటే డైలీ ఫోర్ హండ్రెడ్ పక్కన పెట్టినా మీరు నెలాఖరుకు వచ్చేసరికి అంటే వన్ మంత్ సేవ్ చేయడానికైతే పన్నెండు వేలు అయితే సేవ్ చేయొచ్చండి. అదేవిధంగా రోజుకి మూడు వందలు ఇద్దరు కలిసి one fifty one fifty save చేసిన మీరు తొమ్మిది వేలు వరకు అయితే సేవ్ చేయొచ్చండి. లేదు ఇద్దరు సెరోక హండ్రెడ్ సేవ్ చేస్తాము అని అనుకుంటే కనుక నెలాఖరుకు అంటే వన్ మంత్కి వచ్చి ఆరు వేలు వరకు అయితే సేవ్ చేయొచ్చండి. ఇలా సేవ్ చేస్తే కనుక మనకి మ్యాక్సిమం ఎంతో కొంత ఖర్చు అయితే తగ్గుతుంది, వేరే చోట అప్పు చేయడం అనేది తగ్గుతుంది. సో ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe. Thank you for watching. ధన్యవాదాలు. ఒక్కసారి మనం సేవింగ్ స్టార్ట్ చేసినప్పుడు మన చివరి రోజుల్లో అంటే ఒక వన్ మంత్ టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, వన్ మంత్ అయిన తర్వాత మన savings అనేది ఇంత ఎక్కువగా కనిపిస్తాయండి. ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్ స్టార్ట్ చేసిన హండ్రెడ్ రూపీస్తో savings స్టార్ట్ చేసిన మనకి వన్ మంత్ టార్గెట్లో పెట్టుకున్న తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి ఈ అమౌంట్ అయితే ఎంత ఎక్కువగా కనిపిస్తుందండి, చూసారు కదా. అందుకే చిన్న చిన్న అమౌంట్ తోటి స్టార్ట్ చేస్తే మనకి పెద్ద అమౌంట్ అయితే అవుతుంది. సో వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే మీరు రెండు ఐడియాలు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా చూసి ఏది నచ్చితే అది మీరు ఫాలో అయ్యి మనీని అయితే సేవ్ చేసుకోండి. మన పిల్లల్ని హ్యాపీగా స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఏ ఇబ్బంది పడుకోకుండా జాయిన్ చేసేద్దాం. Thank you for watching. Please subscribe. ధన్యవాదాలు.